హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సంకటహర చతుర్థి అనగా మనుషులకు ఎలాంటి కష్టాలు వచ్చినా ఆ కష్టాల నుండి గట్టెక్కించే చతుర్థి. విఘ్నాలను తొలగించే ఆ గణేశుడికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి ఒకటి. ప్రతి మాసంలో కృష్ణపక్షంలో అనగా పౌర్ణమి తర్వాత చవితి వస్తుంది. జూన్ నెలలో ఇరవై ఐదవ తారీఖున మంగళవారం రోజున ఈ సంకటహర చతుర్థి వచ్చింది. ఈ చతుర్థి మంగళవారం రోజున గనక వచ్చినట్లయితే దానిని అంగారక చతుర్థి అంటారు. ఈ విధంగా కలిసి రావడం అనేది చాలా విశేషమైనటువంటిది. ఈ అంగారక చతుర్థి రోజున ఇంట్లో దీపాన్ని వెలిగించి ఈ చిన్న పరిహారాలను గనుక పాటిస్తే మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా అన్నీ తొలగిపోయి మీరు ఊహించినటువంటి అఖండ రాజయోగం మీకు కలుగుతుంది. ప్రతినిత్యం చేసే పూజల కన్నా ఈ చతుర్థి రోజున చేసేటటువంటి పూజ ఎంతో శుభ ఫలితాన్ని ఇస్తాయి. ఈ సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజలను చేస్తారో వారి ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. అంతేకాకుండా అటువంటి ఇంట్లో ఎలాంటి సమస్యలకు చోటు ఉండదు. కాబట్టి ఈ వీడియోలో చెప్పేటటువంటి విధంగా మీరు ఇంట్లో పూజని చేయండి. ఇలా గనక మీరు చేసినట్లయితే మీ ఇంట్లోకి ఐశ్వర్యం వస్తుంది. ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలిగి మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా అన్నీ తొలగిపోయి మీరు ఏ కోరికను కోరుకున్నా ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఇంట్లో ఉండే స్త్రీలు ఉదయం నిద్ర లేచిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి మీ ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. ఆ తర్వాత ఇంట్లో పసుపు నీళ్ళని చల్లి ఆ విఘ్నేశ్వరుడి పూజను ప్రారంభించండి. ఈ సంకటహర చతుర్థి రోజున విఘ్నేశ్వరుడికి చేసే పూజలు ఖచ్చితంగా గరిక ఉండాలి. అలాగే పూజను ప్రారంభించే ముందు వినాయకుడి చిత్రపటాన్ని గంధం బొట్లు పెట్టి పూలతో చక్కగా అలంకరించండి. పూజా మందిరంలో ఉన్న విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందు ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని వేసి అందులో మూడు గుప్పిళ్ళ బియ్యాన్ని వేయాలి. ఆ బియ్యం మీద తాంబూలాన్ని పెట్టి మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నా ఆ విఘ్నేశ్వరుడికి చెప్పుకోండి. అలాగే ఆ విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందు గరికలు సమర్పించి దీపాన్ని వెలిగించి పూజను ప్రారంభించండి. అలాగే ఈ రోజున చేసేటటువంటి దీపారాధనలో ఖచ్చితంగా ఐదు వత్తులు వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ చతుర్థి రోజున ఇంట్లో ఉన్న వారందరూ కూడా కుంకుమ బొట్టుని పెట్టుకోవాలి. అలాగే మీ భర్త చేసేటటువంటి వ్యాపారంలో బాగా రాణించాలంటే ఈ చతుర్థి రోజున విఘ్నేశ్వరుడి చిత్రపటం ముందు ఒక వెండి గిన్నెను పెట్టి ఆ గిన్నెలో ఐదు తమలపాకులను వేయాలి. అలాగే రెండు లవంగాలను కూడా వేసి మీ భర్త యొక్క వ్యాపారం బాగా జరగాలని, అలాగే ఎక్కువ సంపాదించాలని ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసి పూజలు చేయండి. ఈ తమలపాకులను ఇంట్లో ఉన్న వారందరూ కూడా ప్రసాదంగా స్వీకరించాలి. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే ఈ సంకటహర చతుర్థి రోజున ఆ విఘ్నేశ్వరుణ్ణి పూజించి నువ్వుల లడ్డులను చేసి ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యంగా సమర్పించి తర్వాత మీరు ఆ లడ్డూలని ప్రసాదంగా తీసుకోండి. ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం మీపై ఎల్లవేళలా ఉంటుంది. అలాగే మీ సమస్యలన్నీ తొలగిపోయేలా ఆ భగవంతుని అనుగ్రహాన్ని కలిగిస్తాడు. మీరు అప్పుల బాధతో చిక్కుకొని అలాగే మీ ఆర్థిక పరిస్థితి దారుణంగా ఉన్నట్లయితే ఈ చతుర్థి రోజున పూజలు చేసే సమయంలో రుణగ్రహీత గణేశ స్తోత్రాన్ని పఠించండి. ఈ స్తోత్రం మహాశక్తివంతమైనది. పూజానంతరం చివరగా ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని మూడుసార్లు మనసులో జపించుకున్న తర్వాత ఐదు ప్రదక్షిణాలను చేయండి. ఈ రోజున ఉదయం పూజలు చేసిన వాళ్ళు సాయంత్రం పూట దీపాన్ని వెలిగించి గణపతి ముందర ఉన్న బియ్యంతో పొంగలిని చేసి ఆ విఘ్నేశ్వరుడికి నైవేద్యం సమర్పించాలి. ఇలా గనక మీరు చేసినట్లయితే ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం వలన మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అంతేకాకుండా మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే, అలాగే వ్యాపారంలో మీకు ఎలాంటి నష్టాలు కలిగినా, మీ కుటుంబంలో ఎటువంటి కలహాలు, అనారోగ్య సమస్యలు, ఇంకా ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఆ విఘ్నేశ్వరుడి కృప వల్ల మీకు అన్నీ తొలగిపోతాయి. ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేచి తలస్నానం చేయాలి. ఉదయం ఆరు గంటల లోపే ఎవరైతే స్నానం చేస్తారో వారికి ఎటువంటి కష్టాలు కలగవు. అటువంటి వారిపై ఆ వినాయకుడి ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఈ సంకటహర చతుర్థి రోజున మధ్యాహ్నం పూట అసలు స్నానం చేయకూడదు, ఎందుకంటే అనారోగ్య సమస్యలు వస్తాయి. చతుర్థి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త పసుపును వేసుకొని స్నానం చేసినట్లయితే చాలా మంచిది. మీకు అదృష్టం కలిసి రావాలంటే ఈ రోజున మీరు ముఖ్యంగా జపించవలసిన మంత్రం ఏమిటంటే ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి. ఈ మంత్రం మహాశక్తివంతమైనది కాబట్టి నమ్మకంతో ఈ పరిహారాన్ని చేయండి, మంచి ఫలితాలను పొందుతారు. ఇంట్లో గనుక ఈ విధంగా పూజను చేయలేని వాళ్ళు కనీసం ఇంట్లో దీపాన్ని వెలిగించి కొబ్బరికాయను కొట్టినా కూడా చాలా మంచిది. మీకు ఏదైనా కోరిక ఉంటే గనుక తొందరగా నెరవేరాలి అనుకుంటే ఈ చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తును వేసి ఆ కొబ్బరికాయను పూజా మందిరంలో ఉంచండి. మీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరికను ఆ విఘ్నేశ్వరుడికి మనసులో చెప్పుకుంటూ నమస్కారం చేయండి. కొబ్బరికాయను ఆ దేవుడికి నివేదించండి. ఈ విధంగా మీరు చేసినట్లయితే మీ కోరికలు అతి తొందరగా నెరవేరుతాయి. ప్రతి ఒక్కరికి కూడా తనకంటూ ఒక సొంత ఇల్లు కట్టుకోవాలని కోరిక ఉంటుంది. అలాగే ఏదైనా ఒక భూమి ఉండాలన్న కోరిక కూడా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఈ చతుర్థి రోజున ఆవుకి బెల్లంని మీ చేతులతో స్వయంగా ఆవుకు తినిపించి నమస్కారం చేయండి. తర్వాత ఆవు పాదాలను తాకి నమస్కరించుకోండి. ఇలా ఆవు పాదాలను తాకి నమస్కారం చేయడం వలన మీకు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. తద్వారా మీరు ఏదైతే సొంత ఇంటి కలని కానీ భూమిని కానీ కొనాలని అనుకుంటున్నారో అది అతి త్వరలోనే నెరవేరే అవకాశం ఉంది. అలాగే కొంతమందికి ఇంటి స్థలం ఉన్నా కూడా ఇల్లు కట్టుకోవడానికి కావాల్సినన్ని డబ్బులు ఉండవు. అలాంటి వాళ్ళు ఒక మట్టి కుండను తీసుకొని మీ ఇంటి ఈశాన్య దిక్కున ఉంచినట్లయితే మీ ఇంట్లోకి డబ్బులు అధికంగా వస్తాయి. దీంతో మీ సొంత ఇంటి కల తొందరగా నెరవేరే అవకాశం ఉంది. మీ ఇంట్లో ఎలాంటి దరిద్రం ఉన్నా తొలగిపోవాలంటే దానికి నిమ్మకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక నిమ్మకాయను తీసుకొని దానిపైన కుంకుమ బొట్లను పెట్టండి. ఆ తర్వాత ఆ నిమ్మకాయను ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి ముందర వేలాడదీయండి. మీకు ఎలాంటి దరిద్రాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. మీరు ధనవంతులుగా అయ్యే అవకాశం ఉంటుంది.
ఈ చతుర్థి రోజున స్త్రీలు రాత్రి నిద్రపోయే ముందు తప్పకుండా కుంకుమ బొట్టును పెట్టుకొని నిద్రించాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ స్త్రీ యొక్క సౌభాగ్యం నిండు నూరేళ్లుగా వర్ధిల్లుతుంది. అంతేకాకుండా తన భర్త సంపాదన కూడా రెట్టింపు అవుతుంది. మీరు మీ పిల్లల యొక్క పురోగతిని కోరుకున్నట్లయితే ఈ చతుర్థి రోజున విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి మీ పిల్లల చేతితో నువ్వులను దానం చేయించండి. ఇలా చేయడం వలన ఆ విఘ్నేశ్వరుడి అనుగ్రహం వలన మీ పిల్లల యొక్క జీవితంలో పురోగతిని సాధిస్తారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం గణేశాయ నమః అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.